జై హింద్ ఫ్రెండ్స్. మనకి ఏపీ అండ్ అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి కానిస్టేబుల్ మరి ఎస్ఐ నోటిఫికేషన్ అనేది తొందరలో రాబోతుంది అని చెప్పేసి మనం చాలా సార్లు కూడా వింటాం. ఈ త్వరలో అనే పదం అనేది ఇప్పటికి విని విని మీ బోర్ అయినా కొట్టొచ్చు. బట్ ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే అప్డేట్ అనేది వచ్చేసింది. మనకి ఏపీ అయినా కానీ అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి రెండు రిక్రూట్మెంట్స్ కూడా సడన్ గా ఒకేసారి కూడా అయితే రావచ్చు అన్నట్టు. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే పోలీస్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఈ వీడియోని ఖచ్చితంగా చూసి మరెన్నో ఇలాంటి అప్డేట్స్ కోసం రెగ్యులర్ గా ఇప్పుడే ఛానల్ ని ఫాలో అవుతున్నాను నేను, ఓకేనా? అయితే మనకి ముందుగా తెలంగాణకు సంబంధించినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకి తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాల వారీగా పోస్టులు అనేది ఎన్ని ఉన్నాయి అనేది ఖచ్చితంగా మనకి ఒక డేటా అనేది ప్రకారంగా కావాలని చెప్పేసి ఒక ఒక డేటా అనేది మనకు వస్తే దానికి తగ్గట్టుగా మనము ఆ రిక్రూట్మెంట్ అనేది ఏ ఒక్క డిస్ట్రిక్ట్ ఎన్ని పోస్టులు ఏంటి అని చెప్పేసి నోటిఫికేషన్ లో క్లియర్ గా మనకి మెన్షన్ చేస్తూ మనకి ఇవ్వచ్చు అని చెప్పేసి ఒక క్లారిటీ అనేది రావాలి. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఒక నోటీస్ అయితే మనకి పంపించడం జరిగింది అన్నట్టు. అయితే ఇది మనకి తెలంగాణ వాళ్ళకి సంబంధించినటువంటి పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది ఇప్పుడు వస్తున్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారం సో మనకు ఒక డిసెంబర్ లో మనకి ఒక ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఉండే ఛాన్స్ ఉందని చెప్పేసి మనకి చెప్తున్నారు. అయితే మనకి ఈ యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఈ నోటిఫికేషన్ కి మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ అయితేనే మంచి స్కోర్ అయితే తెచ్చుకోవచ్చు. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏపీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనకి త్వరలో రిలీజ్ చేయాలని చెప్పేసి వీటికి సంబంధించినటువంటి పోస్టులు అనేది ఎన్ని ఉన్నాయి ఏంటని చెప్పేసి ఖాళీల పరంగా ఎన్ని ఉన్నాయని చెప్పేసి మనకి ఖచ్చితంగా వాటి యొక్క డేటా కావాలని చెప్పేసి కూడా ఏపీకి సంబంధించిన దగ్గర నుంచి కూడా ఒక నోటీస్ అయితే మనకి ఇవ్వడం జరిగింది అన్నట్టు. అయితే దీనికి సంబంధించిన ప్రిపరేషన్ లో భాగంగా మన యొక్క యూఎఫ్జే యాప్ లో ఈ యొక్క ఏపీకి సంబంధించినటువంటి స్పెషల్ కోర్స్ ఉండడం జరిగింది కానిస్టేబుల్ ఎస్ఐకి. అండ్ అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి కూడా స్పెషల్ కానిస్టేబుల్కి స్పెషల్ కోర్స్ అయితే ఉండడం జరిగింది. అయితే ఇందులో మీకు ఏంటంటే ఏమేమి ఉంటాయంటే వీడియో క్లాసెస్ ఉంటాయి, టాపిక్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, స్టడీ మెటీరియల్స్ ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి, ఇంకా చాలా అయితే ఉండడం జరుగుతుంది. అయితే తెలంగాణకు సంబంధించినటువంటి ఒక కంటెంట్ కనుక మన యొక్క యాప్లో ఏమేమి ఉంది అని అంటే ఒక వారు చూడండి, తెలంగాణ పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ సంబంధించిన అర్థమెటిక్ ఉంది, five hundred and forty one videos ఉండడం జరిగింది మీకు ఇక్కడ. ఆ తెలంగాణ ఉద్యమం సంబంధించినటువంటిది త్రీ not six videos ఉన్నాయి, తెలంగాణ చరిత్ర two hundred and twenty seven ఉన్నాయి, ఇలానే మనకి కల్చర్ కూడా అయితే ఉండడం జరుగుతుంది. ఇది టెస్ట్ సిరీస్ అయితే ఉండడం జరిగింది, జనరల్ నాలెడ్జ్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, అండ్ అదేవిధంగా ఇక్కడ జనరల్ సైన్స్ అయినా కావచ్చు, ఇండియన్ జాగ్రఫీ అయినా కావచ్చు, పాలిటీ అయినా కావచ్చు, హిస్టరీ అయినా కావచ్చు, ఎకానమీ అయినా కావచ్చు, ఇవన్నీ మీకు ఇప్పుడైతే present two thousand twenty five to twenty సిక్స్కి అప్డేటెడ్ అయితే చేపిస్తున్నాం అన్నట్టు. ఇంతకుముందు ఓల్డ్ కంటెంట్ ఉండేది, ఇప్పుడు న్యూ కంటెంట్ అంతా కూడా మేము అయితే యాడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు కోర్సెస్లో. సో ఇవన్నీ కూడా మీకైతే అప్డేటెడ్ కంటెంట్ వస్తుంది. అండ్ ఏపీ వాళ్ళకు వచ్చేసి English, reasoning, arithmetic, general studies and అదేవిధంగా ఇండియన్ హిస్టరీ అండ్ అదేవిధంగా ఏపీ హిస్టరీ ఇవన్నీ కూడా చెప్పించడం జరుగుతుంది అన్నట్టు. సో ఎటువంటి టైం వేస్ట్ అనేది లేకుండా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది అన్నట్టు. మనకి నోటిఫికేషన్ అనేది అతి త్వరలో రాబోతుంది కాబట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ అయితే ఇంకా స్పీడ్ చేయండి. అండ్ మీ యొక్క ఇంకా ఎవరైనా స్టార్ట్ చేయని వాళ్ళు ఉన్నా కానీ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన ప్రతి ఒక్కరు కూడా కానిస్టేబుల్ ప్రిపేర్ అవ్వండి. డిగ్రీ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఎస్ఐకి ప్రిపేర్ అవ్వండి. సో ఏజ్ పరంగా ఎంత ఉండాలి ఏంటని చెప్పేసి గతంలో నేను ఒక వీడియోలో అయితే చేశాను అన్నట్టు. సో ఆ వీడియోలు చూడండి. నెక్స్ట్ వీడియోలో ఏజ్కి సంబంధించినటువంటి ఎంత ఉండాలి, మీకు ఏజ్ లిమిట్ అనేది, అండ్ ఎవరెవరు ట్రై చేయొచ్చు, సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది, ఈసారి ఏమైనా చేంజెస్ చేస్తారా, ఇవన్నీ కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తెలంగాణ వరకు కానీ ఏపీ వాళ్ళకి సంబంధించినటువంటి స్పెషల్గా నేను A P constable S I and Telangana constable S I సంబంధించినటువంటి రెగ్యులర్ వీడియోస్ కూడా మీకు అయితే మన యొక్క ఛానల్ అయితే వస్తూ ఉంటాయి. ఫాలో అవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి. అండ్ అప్పటి వరకు కూడా మన యొక్క యూఎఫ్జే యాప్లో దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోర్సెస్ అనేది ఉండడం జరిగింది. సో మీకు మంచి కంటెంట్ తోటి అయితే ఇక్కడ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఇప్పుడే కోర్స్ అయితే తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కోర్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు అండి. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.